చెల్లెమ్మా, ఇక్కడున్నావా? ఏమిటి అల్లరి? చూసావా ఎంతమంది మనల్ని చూస్తున్నారు? రా వెళ్ళిపోదాం. చూసారా, దానికి ఇష్టమైన పెళ్లి చేయబోనని సొంత అన్నయ్యనండి నన్నే ఎంతెంత మాట్లాడుతుందో చూడండి చూడండి.
అబద్ధం, నాకెప్పుడో పెళ్ళైపోయింది.
పెళ్ళయిందా? ఏది తాళిబొట్టు చూపించమనండి.
చూపించమ్మా, నీకు పెళ్ళైతే తాళిబొట్టు చూపించు.
బాబాయ్, నేను చెప్పేది నిజం, నాకు నిజంగా పెళ్ళైంది.
తాళిబొట్టు లేనిదే ఆడపిల్లకి పెళ్ళయిందంటే ఎట్టా నమ్ముతారమ్మా? ఓ నీ పిల్ల మెల్లో తాళి కట్టోడు చెప్పమనంట్రా.
మీ ఊరు వాడే జయకృష్ణ.
మా జయకృష్ణ.
ఏయ్ ఏయ్, ఏమిటిది? ఏమిటి గోల?
ఏం లేదు సార్, ఈ అమ్మాయి వాడి చెల్లెలు మతి చెల్లించి తిరుగుతుంటే తీసుకెళ్దామని వచ్చా.
కానీ మేమెవరమో తనకు తెలియదని, పక్క ఊరి జయకృష్ణ తన మొగుడని స్టోరీలు చెప్తుంది సార్.
నేను చెప్పేది నిజం ఎస్ఐ గారు, కావాలంటే జయకృష్ణ పిలిపించండి.
ఓకే, నువ్వు స్టేషన్కి రా. 198, నువ్వు వెళ్ళి జయకృష్ణ స్టేషన్కి తీసుకురా. కమాన్, మీరు కూడా రండి.
నమస్కారం ఇన్స్పెక్టర్ గారు.
జయకృష్ణ, ఇక్కడున్న వాళ్ళలో నీకు కావలసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నా గుండెకాయ ఇక్కడే ఉంది ఇన్స్పెక్టర్ గారు.
అంటే?
భానుమతి.
ఐసీ. ఈవిడ మీకేమవుతుంది?
ఏమవుతానని ఆవిడ చెప్పింది.
నా ప్రశ్నకి అది సమాధానం కాదు.
బాగుందండి. మొగుడు పెళ్ళాలను అత్తారింటి గుమ్మం ముందు నిలబెట్టి పేర్లు అడుగుతారు, మీరు స్టేషన్ సెంటర్లో నిలబెట్టి అడుగుతున్నారే.
నేను చెప్పానండి మన ఇద్దరు భార్యాభర్తలమని.
షటాప్, అతన్ని చెప్పని.
భానుమతి నా భార్య.
ఎస్ఐ గారు, భానుమతికి పెళ్ళైతే మరి మెడలో మంగళసూత్రం ఉండాలి కదా, ఏది?
చెప్పు జయకృష్ణ, నిజంగా మీరిద్దరూ భార్యాభర్తలైతే ఆవిడ మెడలో తాళిబొట్టు ఎక్కడ?
ఇక్కడ.
పెళ్ళాం మెడలో ఉండాల్సిన తాళిబొట్టు నీ గుప్పిట్లోకి ఎలా వచ్చింది? Come on, tell me.
రాత్రి స్నానం చేసేటప్పుడు స్నానాల దొడ్లో పెట్టి మర్చిపోయి వెళ్ళిపోయింది.
చూడమ్మా, స్త్రీ తన తాళిబొట్టును దూరం చేసుకోవడం మహాపాపం. జయకృష్ణ, ఏది మరొక్కసారి ఆ మూడు ముళ్ళు నా ముందు వేయి. జయకృష్ణ, ఆ దోషం పోవాలంటే నువ్వు మళ్ళీ మూడు ముళ్ళు వేయాలి.
చూడు, ఇది రచ్చబండ. ఎంతో మంది జీవితాలకు తీర్పునిచ్చిన పవిత్ర స్థలం ఇది. ఇక్కడ కాసేపు కూర్చుని బాగా ఆలోచించుకో.
ఈ పక్కకు వస్తే నీ మొగుడు అద్దె మొగుడు కాదు, అసలు మొగుడు ఇల్లు వస్తుంది. ఈ పక్క కడితే మీ ఊరు వెళ్లే బస్సు ఉంటుంది. అటు వెళతావో ఇటు వస్తావో తేల్చుకో. ఒకవేళ ఇది కావాలని నేనే కుట్ర పని చేశాననుకుంటున్నావేమో, ఈ మంగళసూత్రం నేను రెడీమేడ్గా కొన్నది కాదు, నా తల్లిది. నువ్వు అసహించుకుని వచ్చేసిన అత్తయ్య నీకు ఈ తాళిబొట్టిచ్చి నిన్ను అవమానాలు పాలు కాకుండా కాపాడింది. మా మీద గౌరవం ఉంటే నేను కట్టిన తాళికి విలువనిచ్చి ఈ పక్కకు రా, లేకపోతే తీసి చెట్టు మీదకు గిరాటు వేసి బస్ ఎక్కి అటు వెళ్ళిపో.
ఏడుస్తున్నారు అమ్మాయి గారు, ఊరుకోండి. కనా కతో కరా.
ఏమే గౌరీ, పాపం సవితిని ఊళ్ళోకి తెస్తున్నావు, మరి నీ పేమేం చేస్తావా?
గౌరీ, గౌరీ, జయకృష్ణ స్టేషన్లో ఈ అమ్మాయి మెళ్ళలో తాలిబొట్టు కట్టాడంట కదే, మరి నీ సంగతి ఏంటి? ఇన్నాళ్ళు వాడిని నమ్ముకున్నావు, ఒక్కరోజైనా వాడితో కాపురం చేస్తే చాలనుకున్నావు, మరి ఇప్పుడు ఏమైంది? నువ్వు అను, నేను తాళి కట్టేస్తాను.
దానికి మన భాష అర్థం కాదు, కా భాషలో చెప్పు గురు.
కగౌ కరి కనే కను కపే కళి కచే కసు కకు కట.
సంతలో ఆడది ఒంటరిగా కనిపించింది కదా అని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారా? మీ అందరి చేత సెంట్రల్ జైలు బార్స్ లెక్క పెట్టిస్తాను.
ఏయ్, జాగ్రత్తగా మాట్లాడు. మేమెవరో తెలుసా? రేయ్ చెప్పరా.
ఉండు ఉండు, తర్వాత చెప్దు.
ఇప్పుడు చెప్పు, మీదే ఊరు?
ఇదేమిటండి ఉతికిన తర్వాత ఊరి పేరు అడుగుతున్నారు? ఇది మీ స్టేషన్ స్టైలా?
కాదు బాబు, మీరెవరో పెద్దవాళ్ల పేర్లు చెప్తారు, అప్పుడు నేను మిమ్మల్ని కొట్టలేనుగా, అందుకని ముందే కొట్టేశాను. ఇప్పుడు చెప్పండి, మీరెవరు?
వీడు మేయర్ కొడుకు, వాడు ఇండస్ట్రియలిస్ట్ కొడుకు, వాడు ఎమ్మెల్యే కొడుకు, నేను లాయర్ గారు అబ్బాయిని.
Very good, nice batch. 198.
Yes sir.
వీళ్ళందరూ లోపలదై.
పదండి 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 పదండి.
Hello, good evening sir. Yes sir, అలాగే సార్, వదిలేస్తున్నాను sir. 198.
Yes sir.
వాళ్ళని వదిలే.
భానుమతి,
మీరా ఏమిటిలా వచ్చారు?
చూడమ్మా, నాలుగు గోడల మధ్య మీకు జరిగిన పెళ్లి పెళ్లే కాదని మీ ఇద్దరు పందెం కాసుకున్నా పంతాలకు పోయినా ఈ రోజు 10 మంది ముందు మీ ఇద్దరికీ పెళ్లి జరిగింది. అందుకు సాక్ష్యం నీ మెళ్ళో ఉన్న మంగళసూత్రం. మనసా వాచా కర్మణ నిన్ను తన భార్యగా స్వీకరించాలని నా కొడుకు అనుకున్నాడు. కనుకే పోలీస్ స్టేషన్లో తాళిబొట్టు కట్టాడు. నువ్వు ఒప్పుకుంటే ఈ అత్తయ్య కోడల్ని తనతో తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉందమ్మా.
క్షమించండి, నేను రాలేను.
అదేమిటమ్మా, వాడి మీద నీకింకా కోపం పోలేదా? ఇంకా వాడంటే నీకు చిన్న చూపేనా?
లేదత్తయ్యా, జయకృష్ణ అంటే నాకు భక్తే గాని పగలేదు, ప్రేమే కాని ప్రతీకారం లేదు.
అయితే నువ్వు నాతో రావడానికి నీ అభ్యంతరం ఏమిటమ్మా?
మీ ఇంటికి రావాల్సిన మనిషి ఇంకొకరున్నారు అత్తయ్య,
ఎవరమ్మా?
గౌరీ.
దాన్ని గురించా నువ్వు చెప్పేది? అదొక పిచ్చి పిల్ల.
గౌరీ ప్రేమనంత తేలిగ్గా తీసేయకత్తయ్య. మీరంతా పిచ్చి పిల్లగా తీసేసిన గౌరీ హృదయం అనే దేవాలయంలో ఒక దేవుణ్ణి ప్రతిష్ఠించుకుంది. ఆ దేవుడి పేరు జయకృష్ణ. నిజానికి ఒక్క రోజైనా మీ అబ్బాయికి డూప్ భారీగా ఉండటానికి నేను ఇష్టపడలేదు. కానీ ఒక్క రోజైనా జయకృష్ణతో నిజమైన భార్యగా జీవించాలని తను కోరుకుంది. ఏ విధంగా చూసినా గౌరీ మీ ఇంటి కోడలు కావడానికి అర్హురాలు.
నువ్వెవరివో, నీకు జయకృష్ణకి ఉన్న సంబంధం ఏమిటో ఈ ఊరందరికీ తెలిసిపోయింది. సాంప్రదాయాన్ని గౌరవించే ఈ గ్రామంలో అందరం సగౌరవంగా బ్రతకాలంటే నువ్వు నాతో రాక తప్పదు.
క్షమించండి అత్తయ్య, నా నిర్ణయం మారదు.
నా కొడుకు కాపురం నిలబడితే అమ్మవారికి పూజ చేయిస్తానని మొక్కుకున్నాను. నువ్వు వస్తావని ఆశతోనే వెళ్తున్నాను. రేపు ఉదయం నేను ఎదురు చూసేది సూర్యుడి కోసం కాదమ్మా, నీ రాక కోసం.
తప్పకండి, తప్పకండి, తప్పకండి.
తప్పండి.
ఏం జరిగింది?
ఎప్పుడూ కిలకిలా నవ్వుతూ ఉండేది. ఈ జయకృష్ణ తన మొగుడు కాలేదన్న బాధతో ఈ చెరువులో దూకి ప్రాణాలు తీసుకున్నట్టుంది బాబు.
ఇది ఆత్మహత్య కాదు, హత్య.
ఇన్స్పెక్టర్ గారు, గౌరీని చంపాల్సిన అవసరం ఈ ఊళ్ళో ఎవరికీ లేదు. తను ఎవరికీ ఏ అపకారం చేయలేదు.
అదేదో పట్నం నుంచి వచ్చిన ఈ అమ్మాయి చెప్పాలి.
అంటే మీ ఉద్దేశం?
ఏముంది, ఈ పిల్ల నిన్న గౌరిని వెంట పెట్టుకుని తీసుకెళ్ళడం మా కళ్ళారా చూసాం.
అవును, జయకృష్ణ పట్నంలో ఉన్నప్పుడు ఈ అమ్మాయి అతన్ని వల్లో వేసుకుందని గౌరీ నాతో చెప్పింది.
అబద్ధం.
ఏదబద్ధం? నువ్వు రాత్రి గౌరీ ఇంటికి వెళ్ళడం అబద్ధమా?
లేదు, వెళ్ళాను.
ఎందుకు వెళ్ళావు?
జయకృష్ణని ఒక్కరోజైనా తన భర్తగా పొందాలని ఆరాటపడ్డ గౌరికి శాశ్వతంగా జయకృష్ణతోనే పెళ్లి జరిపిద్దామని రాత్రి గౌరింటికి వెళ్ళాను.
ఇదేమిటి? జయకృష్ణ నా ముందు నీ మెళ్ళో తాళిగట్టాడు. మీరిద్దరూ భార్యాభర్తలమని కథలు చెప్పారు. మళ్ళీ గౌరికి జయకృష్ణతో పెళ్లి జరిపించడానికి వెళ్ళానంటావేమిటి?
అది నా సొంత విషయం, ఇంతకంటే నేను ఎప్పుడేం చెప్పలేను.
అలాగా? మిగిలిందేమిటో కోర్టులో నువ్వే చెప్తావు గాని పద.
అన్యాయం, నేను ఈ హత్య చేయలేదు, నన్ను నమ్మండి ప్లీజ్, నేను ఈ హత్య చేయలేదు.
కానిస్టేబుల్.
అమ్మా నాన్న లేని నేను అన్నయ్య పెంపకంలో గారాబంగా పెరిగి ఇన్నాళ్ళు అహంకారంతో ఆడది చేయకూడని పనులెన్నో చేశాను. చివరికి ఆస్తి కోసం హిందూ స్త్రీ పవిత్రంగా భావించే వివాహాన్ని కూడా ఎగతాళి చేశాను. కానీ ఈ హత్యను మాత్రం నేను చేయలేదు, నేను చేయలేదు, నేను చేయలేదు.
నడు.